హలో అండి, అందరికీ నమస్కారం అండి. వెంకటరమణమ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి, బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేసేసి శుభ్రంగా ఆరబెట్టేసుకొని అన్నీ కూడా మడతలేసేస్తున్నానండి. శుభ్రంగా మడతలేసేసి ఎక్కడెక్కడ సర్దేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుందండి. ఎక్కడెక్కడ ఉంటేనో మనం తీసుకునేదానికైనా కానీ, పిల్లలు తీసుకునేదానికైనా కానీ జాగ్రత్తగాను బట్టలు కూడా ఎక్కడెక్కడ వేసేయకూడదు. ఎప్పుడు కూడాను ఎప్పుడైనా నీట్గా సర్ది పెట్టేసుకోవాలండి మనము. వచ్చేసి ఈరోజు సండే అంటే సండే రోజు వీడియో. ఉదయాన్నే అయితే మార్కెట్కి వెళ్ళేసి రొయ్యలు తీసుకొచ్చారండి మా వారు. రొయ్యలతో చూడండి కుర్మా చేశాను, రొయ్యలు కుర్మా చేశాను. పచ్చి మసాలా వేసేసి మేమైతే ఇలాగే చేసుకుంటాం. పులుసు చేసేసామంటే మా ఇంట్లో ఎవరు తినరు, పుల్లగా ఉంటాయి అని చెప్పి అలా చేపల పులుసు అయితేనే తింటారు మా ఇంట్లో. వచ్చేసి అయితే కుర్మా చేసేసానండి, మసాలా వేసేసి అదైతే అయిపోయింది, పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే ఎండ్రకాయలు అండి, ఎండ్రకాయలు పీతలు చాలా బాగుంటాయండి. అయితే అవి అయితే వారానికి కూడా రెండు సార్లుగా తీసుకొచ్చుకుంటాం మేమైతే, చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ పేస్టు మిక్సీ పెట్టేసుకొని ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నాను. టమాటాలు కూడా రెండు మిక్సీ పట్టేసి తర్వాత అయితే అది కూడా వేసేసాను. ఆ రెండు కూడా వేసేసి బాగా వేగనీయాలి. పచ్చి వాసన పోయేంతవరకు బాగా వేగనిచ్చామంటే కూర మంచి టేస్ట్ అయితే వస్తుంది, అంటే చాలా బాగుంటుంది. ఎండ్రకాయలన్నీ కూడా శుభ్రంగా చేసేసుకొని ఉప్పు, పసుపు, కారము అవన్నీ కూడా వేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నానండి. అలా పెట్టేసుకున్నామంటే ఉప్పు కారం అంతా కూడా వాటికి బాగా పడుతుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొబ్బరి అవన్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను, అవి కూడా వేసేసాను. వేసుకున్న తర్వాత ఇవి కూడా బాగా వేపుకోవాలి. పసుపు కూడా కొంచెం వేసేసాను. కారం అయితే ఎండ్రకాయల్లోనే వేసేసానండి ఎక్కువ. తర్వాత అయితే ఈ పచ్చివాసన పోయేంతవరకు బాగా వేపుకొని తర్వాత ఇవన్నీ కూడా వేసేసుకుని ఇవ్వండి. ఎండ్రకాయలు కూడాను కొంచెం చిన్న చిన్నవే తీసుకొచ్చారు. చిన్నవి అయితే ఉప్పు కారం బాగా పడతాయని చెప్పేసి అవన్నీ కూడా ముందుగానే కలిపేసుకున్నాను. అవన్నీ కూడాను కలిపేసుకొని ఇప్పుడైతే దీంట్లో వేసేసుకున్నాను బాండాల్లోను. తర్వాత అయితే బాగా మంచిగా అన్నీ కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం మంట కూడా ఎక్కువ, గ్యాస్ ఎక్కువ పెట్టేసుకొని తర్వాత చేసుకుని ఉంటే బాగా వేగిపోతాయండి. చూడండి ఎలా వేగుతున్నాయో, చాలా బాగుంటుందండి వెండ్రకాయల కూర. మేమైతే వారానికి రెండు సార్లు అయితే తెచ్చుకుంటాము. చాలా బాగుంటుంది. సంగట్లేక కానీ రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసేసుకొని తర్వాత అయితే మనం కొంచెం సేపు మూత కూడా పెట్టేసుకున్నామంటే చాలా మగ్గిన తర్వాత తర్వాత అయితే మనం చింతపండు అయితే పక్కనే నానబెట్టేసుకొని ఉన్నాను. అవన్నీ కూడా చింతపండు రసంగా పోసుకుని ఉంటే కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. చూడండి, ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక తడ బాగా కలుపుకోవాలి.
చూడండి, కలిపేసిన తర్వాత కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకుని తర్వాత అయితే మూత తీసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయి అన్నీ కూడాను. మూత తీసేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకొని చింతపండు గుజ్జు అయితే పక్కనే కలిపెట్టేసుకున్నానండి. అది కూడా పోసేసుకొని కొంచెంసేపు అయితే బాగా ఉడికించుకుందాము. చింతపండు రసం కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే చిక్కగా పోసుకుంటున్నానండి. చిక్కగా పోసుకున్నామంటే మనకి కూర అయితే చిక్కగా ఉంటుంది, బాగుంటుంది. నీళ్ళు నీళ్ళుగా చేసి కొంతమంది అయితే నీళ్ళు నీళ్ళుగా చేస్తారు. అలాగైతే అసలు మా ఇంట్లో సేల్ కాదండి. చిక్కగా కూర ముక్క కతుక్కొని ఉండాలి గుజ్జు అయితేను, అలాగైతేనే బాగుంటుంది. పలసగా చేసేసుకుని అంతా కూడా మిగిలిపోయి పారేస్తుంటారు. మా ఇంట్లో అయితే ఎంత చేసినా కానీ కొంచెం చిక్కగా చేసేసుకుంటే మనకు కొంచెంగా కనపడద్ది. తలా కొంచెం వేసేసుకున్నామంటే ఆ రోజుటికే అయిపోద్ది. తెల్లారితే మళ్ళీ సోమవారం వస్తుంది అని చెప్పేసి ఇలాగ చిక్కగానే చేస్తాను నేనైతేను. చూడండి, కొంచెం ఆ చింతపండు గుజ్జు వరకే వేసేసుకొని కొంచెం ఉప్పు చేసేసుకొని సాల్ట్ సరిపోకపోతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకున్న తర్వాత పది నిమిషాల దాకా బాగా ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో కూర అయితేను. ఇప్పుడైతే మనం మెంతుల పొడి అయితే వేసేసుకుందాం. మెంతులు, జీలకర్ర, ఆవాలు అవన్నీ కూడా పొడి చేసి పెట్టేసుకున్నాను నేనైతే. అది అంతా కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక తడ కలుపుకొని తర్వాత అయితే మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుంటే ఆ మసాలా అంతా కూడా మగ్గిపోద్ది. చూడండి కూర అయితే రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో చూడండి. కూర అయితే చిక్కగాను బాండలకే అతుక్కుపోయింది కదా, అలాగే ఉండాలి మనకైతేను. ఇప్పుడైతే వేడి వేడిగా అన్నము వెండ్రకాయల కూర వేసుకొని శుభ్రంగా తినేసామంటే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా పెట్టించేసాను, వాళ్ళు వాళ్ళు తినేస్తారు. మా వారికి నాకు తలా ప్లేట్లో పెట్టుకొని టైం అయితే ఒకటిన్నర రెండు అయిపోద్దండి ఆదివారం రోజు. ఇవన్నీ చేసుకునేలాగా చాలా లేట్ అయిపోద్ది. అని పిల్లలకైతే యూనిఫామ్ అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసుకొని సోమవారానికి మళ్ళీ అన్నీ రెడీ చేసుకోవాలి. అండి రొయ్యల కూర కూడా చిక్కగా ఎంత బాగుందో చూసేదానికి చాలా బాగుంది కదండి. కొంచెం గుజ్జు వేసుకున్నా కానీ కొంచెం అన్నం వేసుకున్నా శుభ్రంగా తినేయచ్చు. ఇదేనండి వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి. చూడండి నేనైతే ఎలా తింటున్నానో.